రాణి భగ భగ చావే ఎదురుగ అయినా అదర నిధర్యం లక్ష్యం మరువక పంతం దిడువక యుద్ధం గెలిచను సైన్యం లా

ప్రజలందరూ కూడా బయటకు వచ్చి నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి ప్రజలందరూ కూడా ఈరోజు బయటకు వచ్చి ఖండించడం జరుగుతుంది ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా స్వేచ్ఛగా ప్రచారం చేసుకుంటే హక్కు ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తప్పుదోవ పట్టి తప్పుదోవ లో నడిచే మార్గంలో ఈరోజు టీడీపీ పార్టీ ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను ఏదైతే అంబేద్కర్ అంబేద్కర్ గారి ఆశయాలని ఆయన వారసత్వాన్ని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఆయన వార వారసుడిగా ప్రజల మందికి వస్తా వస్తూ ఉంటే ఆయన ఆపనందుకి అనేక విధాలుగా ప్రయత్నించి ఈరోజు దాడులు చేసి ఆయన భౌతికంగా కూడా లేనందుకు ప్రయత్నిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎంతమంది ఎటువంటి ప్రయత్నాలు చేసినా ప్రజల తాలూకా దీవెనలు ఉన్నాయి భగవంతుల తాలూకా దీవెనలు ఉన్నాయి తప్పకుండా ఆయన ప్రజల తాలూకా మనిషి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రజల తాలూకా ఆశీస్సులతో ఈరోజు మళ్ళీ ఎక్కడ ఆకుండా ముందుకు వస్తారని ప్రజల కోసం ఎంత అయినా ప్రయాణిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను మరి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై జిల్లాల్లో కూడా పర్యటిస్తూ బస్సు యాత్ర ద్వారా మరి ప్రతి జిల్లాలో కూడా ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ మరి రేపు జరిగే ఎలక్షన్స్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఏదైతే పిలిపించారో ఆ పిలుపు మేరకు అన్ని జిల్లాల్లో కూడా ముఖ్యమంత్రి గారికి ఈరోజు శాసనసభ్యులు గెలిపించుకోవడానికి కానీ పార్లమెంట్ సభ్యులు గెలిపించుకోవడానికి సిద్ధమైన పరిస్థితుల్లో మరి నిన్న రాత్రే విజయవాడలో దాడి చేయడం రాళ్లతో మరి గతంలో విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహన్ రంగ గారు పేదల ఇళ్ళ పట్టాల పేదల కోసం అమరగా చేసినప్పుడు అతి దూరంగా హత్య చేయించి మరి మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు ముఖ్యమంత్రి గారిని కూడా ఈ విధంగా మరి హింస పెట్టడం ప్రతి ఒక్కరు కూడా గ్రహిస్తూ ఉన్నారు రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మన ముఖ్యమంత్రి గారు బేగా త్వరగా కౌలు మరి మన ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈరోజు ఆనంద్ గారి నాయకత్వంలో అన్ని దేవాలయాల్లో కూడా పూజలు చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారు బేగా త్వరగా కోలుకొని ప్రజల మధ్యకి రావాలని మరి మనందరూ కూడా ఈరోజు సంఘీభావం తెలుపుతాం